ప్రముఖ స్వతంత్ర సమరయోధులు, భారతదేశ జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య గారి అరవై ఒకటవ వర్ధంతిని ఈరోజు machilipatnam లో చిలకలపూడిలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసుకుని నివాళులర్పించడం జరిగింది. ఆ మహనీయుడు స్వతంత్ర సమర కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా భారతదేశానికి ఒక చక్కటి జాతీయ జెండాని రూపకల్పన చేయాలని చెప్పి ఆనాడు మహాత్మా గాంధీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు గాంధీ గారు నేషనల్ కాలేజీకి వచ్చినటువంటి సందర్భంలో ఆయన త్రివర్ణ పథకాన్ని మరి ఆయనకి మధ్యలో చెరక వేసి అందించడం జరిగింది. దాని తర్వాత మరి అశోక చక్రం పెట్టి మరి త్రివర్ణ పథకాన్ని ఫైనల్ చేసి ఇవాళ ప్రపంచ స్థాయిలో భారతదేశానికి గుర్తింపు రావడానికి దానిలో ఒక భాగంగా ఈ జాతీయ జెండా కూడా నిలబడింది. తప్పకుండా ఆయన ఆశయ సాధనలో మనం అందరూ కూడా భాగస్వాములు కావాలి. దానికి మరొకసారి ఆయనకి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకునే విధంగా కార్యాచరణ చేసుకుంటాం. వెలుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం బాబు గారు, చందమామ బాబు గారు ప్రతి ఏటా నిర్వహిస్తున్నారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తాము.